హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సాయిరామ్, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీ ఆలపాటి మాధవి శశిభూషణ్, sai shivani bhakti patalu. మరి ఇప్పుడు ఒక చక్కనైన సీతారాముల కళ్యాణం పాట పాడుకుందాం. మరి thank you friends. మామిడాకు తోరణాలు కట్టి పచ్చాని పందిళ్ళు వేసి తీరైన రంగవల్లులన్నీ ముంగిలిలో ఇంపుగ దిద్ది, తీరైన రంగవల్లులన్నీ ముంగిలిలో ఇంపుగ దిద్ది, మామిడాకు తోరణాలు కట్టి పచ్చాని పందిళ్ళు వేసి సంపంగి నూనెను అద్ది కళ్యాణ తిలకం పెట్టి, సంపంగి నూనెను అద్ది కళ్యాణ తిలకం పెట్టి, జవ్వాజి చుక్క బుగ్గ నెట్టి పారాణి పదముల రాసి, జవ్వాజి చుక్క బుగ్గ నెట్టి పారాణి పదముల రాసి, మామిడాకు తోరణాలు కట్టి పచ్చాని పందిళ్ళు వేసి, నుదుటున కళ్యాణ బొట్టు చెంపను దిష్టి బొట్టు, నుదుటను కళ్యాణ బొట్టు చెంపను దిష్టి బొట్టు, పారాణి పదములతోనూ మెడలో హారాలతోనూ, పారాణి పదములతోనూ మెడలో హారాలతోనూ, మామిడాకు తోరణాలు కట్టి పచ్చాని పందిళ్ళు వేసి, మామిడాకు తోరణాలు కట్టి పచ్చాని పందిళ్ళు వేసి, పెళ్ళి కొడుకాయే రామా రామా దశరథ రామా, పెళ్ళి కొడుకాయే రామా రామా దశరథ రామా, పెళ్ళి కూతురాయే నమ్మా ధరణిజ పుత్రి జానకి దేవి, పెళ్ళి కూతురాయే నమ్మా ధరణిజ పుత్రి జానకి దేవి. మామిడాకు తోరణాలు కట్టి పచ్చాని పందిళ్ళు వేసి, మేళాలు మిన్నంటి మ్రోగే దివి విరివాన కురిసే, మేళాలు మిన్నంటి మ్రోగే దివి విరివాన కురిసే, సురులు మునులు జనుల హృదయాలు పొంగిపోయే, సురులు మునులు జనుల హృదయాలు పొంగిపోయే, మామిడాకు తోరణాలు కట్టి పచ్చాని పందిళ్ళు వేసి తీరైన రంగవల్లులన్నీ ముంగిలిలో ఇంపుగా దిద్ది తీరైన రంగవల్లులన్నీ ముంగిలిలో ఇంపుగా దిద్ది సీతారాముల జంట ఆదర్శమే ఇలనంట సీతారాముల జంట ఆదర్శమే ఇలనంట వీరిరువురి కళ్యాణంబే లోక కళ్యాణంబు వీరిరువురి కళ్యాణంబే లోక కళ్యాణంబు. మామిడాకు తోరణాలు కట్టి పచ్చాని పందిళ్ళు వేసి మామిడాకు తోరణాలు కట్టి పచ్చాని పందిళ్ళు వేసి తీరైన రంగవల్లులన్నీ ముంగిలిలో ఇంపుగా దిద్ది తీరైన రంగవల్లులన్నీ ముంగిలిలో ఇంపుగా దిద్ది మామిడాకు తోరణాలు కట్టి పచ్చాని పందిళ్ళు వేసి. జై శ్రీరామ్.